హాయ్, మీరు లైనింగ్ బ్లౌజ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో తెలియట్లేదా? నేను చెప్తాను, దాని ప్రకారం తీసుకోండి. ఆది బ్లౌజ్ని తీసుకుని నీట్గా సర్దుకోండి. ఇలా సర్దుకున్న తర్వాత ఉక్సు పట్టి కాడ పట్టుకుని చెస్ట్ లూజ్ చెక్ చేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి పావు తక్కువ 9 ఇంచీలు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా 4 మడతలు వేసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ కూడా డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకుని హ్యాండ్ పొడవు మార్కు చేసుకోవాలి. ఇప్పుడు కింద ఉన్న ఖర్చును వదిలేసి పైన ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేపుతో పొడవు ఎంత వచ్చిందన్నది కొలుచుకుని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పుకొని హార్మ్ లూజు ఎంత వచ్చిందన్నది చెక్ చేసుకోవాలి. హార్మ్ లూజ్ చెక్ చేసుకోవడం కోసం షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ మొదటి కుట్టు వరకు ఎంత లూజ్ వచ్చిందన్నది మార్క్ చేసుకోవాలి. 7 మీద 6 గీతలు వచ్చింది. ఈ 7 మీద 6 గీతలకి 7 మీద హార్మ్ లూజ్ వస్తే 3 ఇంచులకి డౌన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత టేపుని ఇలా క్రాస్గా పెట్టుకుని 7 మీద 6 గీతలకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజు హ్యాండ్ తీసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటే ఒక లైను, ఖర్చు కాడ ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హార్మ్ లూజ్ కాడ టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సకాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత క్రాస్గా 1.5 పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఏ సైజు వరకు అయినా 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. కరువు స్కేల్తోని కరువు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కరువు తిరిగిన దగ్గర హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని హార్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకుని కరువు తీసుకోవాలి. ఈ మార్కుని బట్టి హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు 2 లేయర్స్ని విడదీసి ఫ్రంట్ పార్ట్ వైపు లోతు తీసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ సైడ్ జాయింట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం పోలింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా కట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి పావుతక్కువ 9 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల కోసం 2 మార్కు చేసుకో బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ డాట్స్ వరకు పొడవు ఎంత వచ్చిందన్నది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పొడవు ఎంత వచ్చిందన్నది చూసుకుని దాన్ని అటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఖర్చుల దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్. అదే 5 ఇంచెస్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సంక డౌన్ మార్క్ చేసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు. 6 ఇంచులకు మార్కింగ్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత 1.5 ఇంచులకు మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్తోని కరువు తిప్పుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్కి హార్మ్ లూజు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్. అలాగే వీపు పార్ట్ పొడవు వచ్చేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2.25 మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పొడవు వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్కి 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ మార్కింగ్ పెట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఓపెన్స్ రెండు మన వైపు ఉండాలి, పోలింగ్ అటువైపుగా ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా డ్రా చేసుకోవాలి.
చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సైడ్ జాయింట్స్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో గీసుకొని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని లో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగు అలాగే నెక్ డీప్ మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఉల్టా తిప్పుకుని ఉక్సి పట్టి సైడ్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ తీసుకుని అది ఎలాగుందో అలాగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఎంత వచ్చిందనో మార్క్ చేసుకోవాలి. నేను కొంచెం నెక్ కొంచెం దింపుతున్నాను, అందుకే 7 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సైడ్ జాయింట్ దగ్గర కూడా ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5కు ఒక మార్కింగ్ చేసుకుని డాట్స్కి డాట్స్కి మధ్య 1 ఇంచు గ్యాప్తో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తప్ప నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ బట్టి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అది బ్లౌజ్ని తీసుకుని మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుని ఇలాగా షేప్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర హాఫ్ ఇంచుకి వదిలేసుకుని మిగతాది ఎంత ఉందో టేప్తో కొలుచుకుని సగానికి మార్కింగ్ చేసుకుని పొడవు వచ్చేసి 2.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ ఈ ఈ డాట్కి ఈ డాట్కి మయాన్ని ఎంత లెంత్ వచ్చిందో చూసుకొని మూడో డాట్కి అంత మార్కింగ్ వచ్చేలాగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అటువైపు కూడా మార్కింగ్ వచ్చేలాగా పెట్టుకోవాలి.
ఇప్పుడు చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ని తీసుకుని పొడవు వచ్చేసి 10.5 ఇంచులకు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో కింద వైపు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత టేప్ తీసుకొని హుక్స్ పెట్టి కట్ చేయబట్టి వైపు 3 ఇంచులకు మార్క్ చేసుకొని, సైడ్ జాయింట్ల వైపు 2.5కు మార్క్ చేసుకొని, మధ్యన 2.5కు మార్క్ చేసుకుని మార్కులు 3 కలుపుకుంటూ ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్జిన్ని కట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.